Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. పొమ్మన్నాదాకా పోసాని పోడా, మరి ఆయన భవిష్యత్ ఏంటి? పోసాని కృష్ణమురళి ఆయన సినీ నటుడు, రాజకీయ నాయకుడు. సరే, మరి ప్రత్యక్ష రాజకీయాల్లో ఏ విధంగా ఉన్నాడు, ఏంటి పరిస్థితి అనే అంశాలు ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఒకసారి ఆయన ఆయన ఎక్కడి నుంచి ప్రారంభమయ్యాడు, ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారో ఒకసారి విశ్లేషించుకుందాం. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలలో ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు స్థాపించారు కదా, ఆ ఎన్నికల్లో పోటీ చేసిన క్రమంలో ఆయన ప్రజారాజ్యం పార్టీ తరపున చిలకలూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. అఫ్ కోర్స్ ఓడిపోయారు అనుకోండి. అయితే దాని తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవటం, జాయిన్ అయిన తర్వాత అప్పటి నుంచి పెద్దగా యాక్టివ్గా లేని పోసాని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి మామూలుగా కాదు, ఇక ఆయన నోటికి పని పెట్టి దానికి అసలు తాళం వేసే పరిస్థితి కూడా లేదు. ఆ విధంగా విమర్శలు చేసేవాడు. విమర్శలు కూడా కాదండి, బూతులు తిట్టేవాడు. అయితే పోసాని కృష్ణమురళి అసలు అతను నేపథ్యం ఏ విధంగా ఉంటుందో ఒకసారి పరిశీలిస్తే రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసినప్పుడు సమయం సందర్భం లేకుండా అడిగినా అడగకపోయినా ప్రెస్ మీట్లో కావచ్చు లేదా ఏదైనా ఇంటర్వ్యూలో కావచ్చు, ఆయన నోరు తెరిస్తే మాట్లాడేది క్యాస్ట్ గురించి. నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు, నేను కమ్మ, చిరంజీవి గారు కాపు, ఇదే అంశాన్ని ప్రస్తావిస్తా ఉండేవాళ్ళు. మీకు కనుక గుర్తున్నట్లేదు రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల సమయంలో. సో అసలు ఎవరు అడిగిపోయినా సరే నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు, ఇది ఆ ఈయన చాలా మంచోడు అని నేను చెప్పేసి అనేవాడు. సో ప్రజలు ఏమనుకునేవాళ్ళు అంటే, అబ్బో ఈయన పాపం చాలా మంచోడేమో, క్యాస్ట్ ఫీలింగ్ లేదు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నాడు అని నేను. సరే, అంతవరకు బాగానే ఉంది. కానీ తర్వాత తర్వాత అసలు రంగు బయటకు వచ్చిందనమాట. అది ముఖ్యంగా ఎప్పుడంటే ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి చేపట్టారో ఆయన విశ్వరూపం బయట పెట్టాడు. సాధారణంగా మనం చాలా వీడియోస్లో మాట్లాడుకున్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్లు పంపిస్తారు తిట్టమని ప్రతిపక్ష నాయకుల్ని, సో ఆ విధంగా మీరు తిడితేనే మీకు పదవులు అని చెప్పేసి అన్నారేమో బహుశా, అది వాస్తవమే అన్నట్లుగా ఆ రాజకీయ నాయకులు వ్యవహార శైలి చూస్తుంటే అర్థం చేసుకోవచ్చు. సో పోసాని గారికి ఇచ్చిన పదవి ఏంటి అంటే ఎఫ్డిసి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చారు. సో దానికి సంబంధించి ఆయన ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారా సినీ రంగానికి సంబంధించి? సో ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తుంటే దయచేసి మీకు ఏమైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ విధంగా ఆయన డెవలప్మెంట్కి సంబంధించిన విషయం ప్రక్కన పెట్టండి. అసలు మామూలుగా వైసీపీ నాయకులు ఎవరైనా కూడా డెవలప్మెంట్ అనే పదం అనేది వాళ్ళ దగ్గర ఉండదు. ఒకవేళ ఉన్న దాని అర్థాలు వేరుగా ఉంటాయి. సో ఎఫ్డిసికి సంబంధించి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి ఆయన డెవలప్మెంట్ గురించి ఏ రోజు ఈ సంస్కరణలు తీసుకొచ్చాను లేకపోతే ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశానని ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారా? మాట్లాడలా. డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ గారిని ఏ ఒక్కరు కూడా బూతులు తిడటానికి సాహసించని విధానంలో ఆయన ధైర్యంతో మాట్లాడారు. అది కూడా లంకారాలతో మాట్లాడిన క్రమంలో మీకు గుర్తుండే ఉంటది, ఈ గబ్బర్ సింగ్ అంత్యాక్షరి టీం ఒకటి ఉండింది. ఆ టీంలో వాళ్ళందరూ కూడా ఆవేశపూరితంగా ఆ సమయంలో పోసాని ఇంటి మీద కూడా వెళ్ళారు. అదేవిధంగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సో దాని దగ్గరికి పోసాని ఆ సమయంలో ఏమన్నారు, ఇదిగో నాకు ప్రాణహాని ఉంది, నన్ను ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అన్నారు. ఏ అది నోరా ఇంకేమన్నానా? ఆ మాత్రం బాధ్యత ఉండదా? వయసు ఎంత, మీ అనుభవం ఎంత, మీరున్న ఫీల్డ్ ఏంటి, మాట్లాడుతున్న విధానం ఏంటి? రాజకీయ పరమైన విమర్శలు చేసుకోవాల్సి వచ్చినప్పుడు రాజకీయ పరంగానే మాట్లాడాలి, ఆ పాలసీల మీద మాట్లాడాలి. ఇవాళ చిన్న చిన్న పిల్లలు కూడా చాలా బ్రహ్మాండంగా మాట్లాడుతుంటే మరి అంతంత వయసు ఉండి ఇంత అనుభవం ఉండి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే దాన్ని ఏమనుకుంటారు? పొగరా, అహంకారమా, ఏమనుకోవాలి? ఆ విధంగా చేశారనమాట. సో వైసీపీకి ప్రధానంగా ఇంత ఘోర ఓటమి, నూట యాభై ఒక్క సీట్లు ఎక్కడ, పదకొండు సీట్లు ఎక్కడ పడిపోవటానికి ఎవరి వంతు కృషి వాళ్ళు చేశారు ఈ విధంగా మాట్లాడి. సో అందులో పోసాని కూడా ప్రముఖులే. సో ఏ విధంగా ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ఎవరికైనా నిన్ను ఎవడు అడిగారు అసలు కులం గురించి? కులం గురించి అడగకుండానే నీ అందరూ నువ్వే మాట్లాడతావు, నా క్యాస్ట్ ఫీలింగ్ లేదంటావు, ఎవరు అడుగుతున్నారు? కానీ క్యాస్ట్ ఫీలింగ్ కంటే ఇంకా దరిద్రమైనది ఏంటి అంటే, ఇంకా నీచాతి నీచమైనది ఇదిగో ఈ విధంగా మంచి చెడు అనే ఒకటి ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి బాధ్యత అనేది ఉంటుంది. ఆ బాధ్యతలు మరిచి మంచి చెడు అనేది కూడా లేకుండా, పెద్ద చిన్న అని లేకుండా, సభ్యత సంస్కారం అనేది ఒకటి ఉంటుంది. వీటన్నిటిని విడిచేసి క్యాస్ట్ ఫీలింగ్ లేదు అని అంటే ఉపయోగం ఉండదు. సో ముందుగా సంస్కారం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. సంస్కారవంతులుగా సమాజంలో బ్రతకడం అనేది చాలా అవసరం. సో నువ్వు ఎంత సంపాదించినా, ఏ పదవిలో ఉన్నా ఎవరైనా సరే మంచి ఏంటి చెడు ఏంటి, చిన్నవారా పెద్దవారా అదేం ఉండదు. ప్రతి ఒక్కరు గౌరవించుకునే సాంప్రదాయంలో ఉన్నాం మనం. అటువంటి సాంప్రదాయాలన్నీ పక్కన పెట్టేసి తుంగలో తొక్కేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతాం, తల్లిని చెల్లిని భార్యల్ని కనుక చూసుకోకుండా ఇలా మాట్లాడటం వల్ల ఈ విధంగా పరిస్థితి. సో ఇప్పుడు మామూలుగా వైసీపీ అధికారంలో ఉన్న ఎవరెవరికైతే పదవులు ఉన్నాయో ఆ పదవులందరూ అన్నిటికీ రాజీనామా చేసిపోయారు. కానీ posani krishna murali గారు మాత్రం ఆ ఎఫ్డిసి చైర్మన్ పదవికి ఇంకా రాజీనామా చేయలే. బహుశా కొత్త ప్రభుత్వం బాబు నీ సేవలు చాలు నువ్వు వెళ్ళిపో అన్న దాకా కూడా వెళ్ళరేమో. మరి ఎందుకని రాజీనామా చేయలే? పోనీ ఏమన్నా సడన్ గా ఏమైనా మార్చేసుకుంటారా వాయిస్? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అద్భుతం, పవన్ కళ్యాణ్ గారు నిజమైన పవర్ స్టారు, మానవతావాది అని అంటారా? మీరు కనుక గమనిస్తే ఇదే పోసాని కృష్ణమురళి ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారంటే, క్యాస్ట్ ఫీలింగ్ లేదన్నారు బాగానే ఉంది, చిరంజీవి గారు ఉత్తముడు అన్నారు బాగానే ఉంది. అప్పుడు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు మరి యువరాజ్యం అధ్యక్షుడే కదా పవన్ కళ్యాణ్ గారు, మరి ఆ మంచి చెడులు గమనించలేదా? అదే సమయంలో వాసిరెడ్డి పద్మ ఆవిడ గారు కూడా ఇదే ప్రజారాజ్యంలో ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి వారో అప్పుడు ఈ పోసానికి వాసిరెడ్డి పద్మకు కానీ వీళ్ళకి ఎవరికి తెలియదేమో బహుశా.
పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టినప్పుడు మాత్రం పోసాని కృష్ణమురళికి, వాసిరెడ్డి పద్మ గారికి, వీళ్ళందరికీ ఒక విలన్లా కనిపించారు పవన్ కళ్యాణ్ గారు. మరీ ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు కదా, ఇంకేముంది, దైవాంశ సంభూతులు, అధికారం అధికారం అంతా మన చేతుల్లో ఉంది. సో పోసాని కృష్ణమురళి నోరికి మామూలుగా అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్లు షడమడ షడమడ వాయించారు. సో ఫలితం ఎవరు అనిపిస్తున్నారు? వైసీపీకి కరుడు కట్టిన అభిమానులు ఉంటారు. వాళ్ళు ఇవాళ ఊర్లో తలెత్తుకోలేని పరిస్థితులు ఉన్నారు, ఎవరికి సమాధానం చెప్పుకోలేరు. దానికి గల కారణం ఎవరు? పాపం కార్యకర్తల వాళ్ళందరూ బ్రహ్మాండంగా నిస్వార్థపూరితంగా కష్టపడ్డారు మా జగనన్న అంట. కానీ ఇట్లాంటి హేమా హేమీల నాయకులు చేసే ఆ చేష్టలు, మాట్లాడుతున్న తీరుకి ఇవాళ ఆ ఫలితాలు వచ్చినాయి. పాపం వాళ్ళు సిగ్గుతో తల వంచుకొని ఎవరికి సమాధానం చెప్పలేక తిరుగుతున్న పరిస్థితి. సో దీనంతటి కారణం ఎవరు? పార్టీ ఇంత నాశనం అవడానికి కారణం ఎవరు? ఖచ్చితంగా ఈ నాయకులు, ఈ నాయకులు సమర్థించిన అధినేత జగన్మోహన్ రెడ్డి గారే. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ బాధ్యతలు మొత్తం కూడా ఆయనే మరి మోయాల్సి ఉంటది. అఫ్ కోర్స్ అంతకుముందు గెలిపించుకున్న ఘనత ఆయనదే, ఇప్పుడు ఓటమి ఘనత కూడా ఆయనదే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం ప్రతిపక్షం కూడా లేదండి, సారీ, ఏదో అలవాట్ల పొరపాట్లకు వచ్చింది, ప్రతిపక్షం కూడా లేదు, అది సర్వసాధారణ ఎమ్మెల్యే, అఫ్ కోర్స్ మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఎమ్మెల్యే అంతే, అంతకుమించి ప్రతిపక్ష నాయకుడు అని కూడా మాట్లాడటానికి లేదు. సో ఈయనకు సంబంధించి ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉంది, అలాగే చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఎలా ఉంది, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎట్లా ఉంది, వీటన్నిటికి సంబంధించిన వీడియో నేను నెక్స్ట్ మాట్లాడతాను. సో ఖచ్చితంగా దాంట్లో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఎన్నికల కౌంటింగ్ అయిపోయి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, క్యాబినెట్లు ఫామ్ అయిన తర్వాత ఎవరెవరు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనే అంశాలు కూడా మనం ఖచ్చితంగా చర్చించుకుందాం. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఓవరాల్ గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే పోసాని కృష్ణమురళి ఆయన పరిస్థితి ఏంటి, సో దీంతో పాటుగా ఆయన మాట్లాడిన తీరు, ఆ మాట్లాడిన తీరు వలన పార్టీకి డ్యామేజ్. సో ఇప్పుడు పొమ్మనేదాకా కూడా ఆయన పార్టీకి అదే పదవి వదిలిపెట్టి పోరా. సో అసలు ఆయన మాట్లాడిన తీరు వీటన్నిటి వలన ఆయన పేరు రెడ్ బుక్ లో ఉంది అని కూడా అంటూ ఉన్నారు. మరి ఆ రెడ్ బుక్ భయం ఏమైనా పట్టుకుందా, ఎందుకని, ఏంటి సంగతి? ఒకవేళ లోకేష్ బాబు గారు ఏదైతే రెడ్ బుక్ అన్నారో ఆ రెడ్ బుక్ లో కనుక ఆయన పేరు ఉంటే ఏదైనా చట్టపరంగానే ఉంటాయి చర్యలు, వ్యక్తిగతంగా దాడులు చేయమని చెప్పేసి అంటున్నారు. సో దయచేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నేను విన్నవించుకునేది ఏంటి అంటే, మీరు మరీ భయపెట్టమాకండి, ఏదైనా ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకోండి. కానీ వాళ్ళు అసలు ఇప్పుడు కొంచెం పేషెంట్లు అయిపోయేలాగానే ఉంది పరిస్థితి. సో దయచేసి అర్థం చేసుకోండి, మన రాష్ట్రానికి అందరూ నాయకులు ఉండాలి, అన్ని పార్టీలు ఉండాలి. సో అదేవిధంగా ఒక ఆరోగ్యవంతమైన రాజకీయాలు నడుపుకుంటే మంచిది అని చెప్పి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అది విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పొమ్మనేదాకా పోసాని పోడా, మరి ఆయన భవిష్యత్తు ఏంటి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.